వ్లాగ్ వచ్చేసి నిఖిల్ కావ్యలు వచ్చేసి స్ట్రీట్ ఫుడ్కి సంబంధించిన వ్లాగ్ ఒకటి చేశారనమాట. చాలా రోజుల నుంచి స్ట్రీట్ ఫుడ్ తిని అవి ఎట్లా ఉన్నాయో చెప్పి ఆ ఏరియా ఏంటి కూడా చెప్దాం అనుకున్నాం, కానీ షూటింగ్ వల్ల కుదరలేదు. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నామని చెప్పి చేశారు. సో వెళ్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి స్ట్రీట్ ఫుడ్స్కి సంబంధించింది అన్ని స్టాల్స్ ఒకే చోట ఉన్నాయి.
అన్ని
అక్కడ తీసుకెళ్ళాడు అనమాట నిఖిల్. తీసుకెళ్ళి ఏవి తింటామంటే ఫస్ట్ మోమోస్ అని చెప్పేటప్పటికి మోమోస్ దగ్గరికి వెళ్ళి ఏ మోమోస్ కావాలంటే తనేమో వెజిటేరియన్ ఉంటాయి కదా అవి స్ట్రీమ్ ఇవి కావాలంది. ఇప్పుడు నిఖిల్ ఏమో నాన్ వెజ్కి సంబంధించిన మోమోస్ కావాలన్నాడు. సో ఇద్దరు కలిసి మోమోస్ తీసుకున్నారు. మోమోస్ వచ్చేసి చాలా టేస్ట్గా ఉన్నాయి అని చెప్పి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ సింబల్స్ కూడా చూపిస్తున్నాడు అనమాట. సో లోపలికి తీసుకొచ్చి అసలు వ్లాగ్ అసలు ఎట్లా ఉంది మొత్తం చెప్పేటప్పటికి అసలు స్టార్ట్ చేసింది అనమాట తింటాం. ఏంటిది ఏంటో తింటాం అంటే మరి తీసుకొచ్చుకుని తినటానికే కదా అంటది అనమాట. అంటే కాదు, మనం కనీసం ఏం తెచ్చుకున్నాము ఎట్లా ఉంది టేస్ట్ అని చెప్పి చెప్పడానికన్నా ఒక నిమిషం ఆగాలి కదా అంటే నాకు ఆకలి అవుతుంది అని చెప్పి అంటే కొంచెం ముందు చెప్తావా అంటే సరే అని చెప్పి ఆపేసి సరే నీతో పాటు తింటానులే అని చెప్పి ఆపేసింది అనమాట.
ఇవైతే
అయితే మోమోస్ మేమైతే ఫస్ట్ ప్లేట్ తీసేసుకుని తినేసి ఇంకో సెకండ్ ప్లేట్ కూడా తెచ్చుకుని యాక్చువల్గా మా వైపు అందరు చూస్తున్నారు అనమాట. ఆయన సెకండ్ ప్లేటే కదా ఏముందిలే అని చెప్పి కావ్య అందనమాట. సో సెకండ్ ప్లేట్ కూడా తీసుకుని మోమోస్ తిన్నారు. మోమోస్ తిన్న తర్వాత వాళ్ళు వచ్చేసి ఎక్కడికి వెళ్ళారో తెలుసా, మ్యాగీ స్టాల్ ఒకటి ఉంది అక్కడ.
మ్యాగీ.
మ్యాగీ తీసుకుని దాంతోపాటు థిక్ షేక్ ఒకటి తీసుకున్నారనమాట. థిక్ షేక్ ఒకటి తీసుకుంటే చూస్తున్నారు కదా పొగలు వస్తున్నాయి అది. అట్లా తీసుకుని ఇంకా యాక్చువల్గా ఈ వ్లాగ్లో చూస్తుంటే నాకేమర్థమైందంటే కావ్య బాగా ఫుడీ అని చెప్పి అర్థమైంది. యాక్చువల్గా నిఖిల్ కావ్య ఇద్దరు అన్నది ఏంటంటే ఈ స్టాల్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి, మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయొచ్చు, చాలా బాగుంటుందని చెప్పి ఇంకా ఫుడ్ స్టార్ట్ చేసేసారు.